నమస్తే. ఇక ప్రచారంలో భాగంగా జూబ్లీహిల్స్ ఎన్నికల ప్రచారంలో రెహమాన్ నగర్ లో ఒకవేళ నవీన్ యాదవ్ ఇక్కడ ఓడిపోతే ఇదే జూబ్లీహిల్స్ లో ఉరి పెట్టుకుంటా అని చెప్పేసి చెప్పిన సందర్భం చూసి, సో ఏపీ నుంచి అరకు నుంచి వచ్చారు మన పాటు కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇన్ఛార్జ్. సో చెప్పండి సార్, ఏమంటారు? ఉరి పెట్టుకుందామంటే మీరు ప్లాన్ వేసిరు, సో ఏం చెప్తారు?
నేను ఆనాడే చెప్పాను, జూబ్లీహిల్స్ గెడ్డ నవీన్ యాదవ్ అడ్డ, పక్కా లోకల్, పక్కా లోకల్. ఆయన గెలకపోతే నేను జూబ్లీహిల్స్ ఆ గేట్ లో వెళ్ళి ఊరేసుకుంటా అన్నాను. లేకపోతే kcr వేసుకుంటాడా అని అడిగాను. లేదా మాకు నాడి తెలుసు, వాటర్ నాడి తెలుసు, మేము తిరుగుతున్నాం కాబట్టి వాటర్ నాడి తెలుసు. brs బొందబెట్టడమే, brs పై అవుట్. ఎప్పుడైతే వ్యక్తిగతంగా నీకు ఇలా చూపించానో, నన్ను ఇక ఎన్ని చూపిస్తున్నాయి, నాలుగు చూపిస్తున్నాయి. ktr ఆయన మాటలు, ఆ తోటాలు అదే వాడికి శాపంగా మారింది. ఒక మంచి చదువుకున్నవాడు, ఒక బీసీ బిడ్డ, పక్క లోకలు, అతనికి రవిడి గుండా అని తిట్టడం వాళ్ళ వల్ల అతను లబ్ధి పొందాడు. ఎవరు ఈ kcr, ktr అందరూ. అలాంటి బాడకవు మంచి కుర్రోడిని పట్టుకొని తిడతాడా? బీసీలకి తిడతాడా? బీసీలంతా ఒకటైపోయారు, వాడికి బొంద పెట్టాడు, బొంద పెట్టాడు, బొంద పెట్టాడు. బీసీలంతా ఒకటైపోయి వేసేసారు. ఇప్పుడు సరిపోయిందా? మళ్ళీ జీవితంలో జూబ్లీహిల్స్ లో వాడికి డిపాజిట్లు రావు, brs రేపు రావు. అలా ఉండవా? ఎవరైతే జూబ్లీ హిల్స్ లో ఇక brs డిపాజిట్లు రావు. ఇక నెక్స్ట్ క్యాండిడేట్ దొరకడు. ఎందుకంటే అటువంటి శక్తి ఉన్నవాడు, యువత కనెక్ట్, మంచి ఫాలో ఉన్నవాడు, మంచి కార్యక్రమాలు చేసినవాడు మన నవీన్ యాదవ్. అవేళ చెప్పాను కదా, నవీన్ యాదవ్ తో పోటీ ఎవడు చాలలేడు. మీరు పనికిరాని దద్దమ్మలు, ఏయో అవాకులు శవాకులు పేలుతున్నారు. అతను చాలా మంచివాడు, బంపర్ మెజార్టీ గెలుస్తాడు. గెలవకపోతే నేను ఉరేసుకుంటాను. లేకపోతే ఇప్పుడు ktr కొంచెం ఉరేసుకోమను, వేసుకోమను, దమ్మంటే రమన్ ఛాలెంజ్.
అంటే చాలా దొంగ ఓట్లు వేసుకున్నారు కాంగ్రెస్ వాళ్ళు అని చెప్పేసి సునీతమ్మ చెప్తున్నారు.
ఆయా దొంగ ఓట్ల ఆడు ఏజెంట్ ఏం చేస్తున్నాడు? వాడు క్యాండిడేట్ ఏం చేస్తున్నాడు? దొంగ ఓట్లు ఎలాగవుతాయి? దొంగ ఓట్లు ఎలాగవుతాయి? వాళ్ళ ఏజెంట్ లేరా? స్వచ్ఛందంగా వచ్చి ప్రజలు ఆయన మీద నమ్మకంతో జూబ్లీని అభివృద్ధి చేస్తాడనేసి ఆయన ఓట్లేశారు. అర్థమైందా? కాబట్టి ఆయనకి ఆయనే సాటి. రేవంత్ రెడ్డి నాయకత్వంలో, ఇక్కడ నవీన్ అన్న గారి నాయకత్వంలో, శ్రీశైలం యాదవ్ నాయకత్వంలో బ్రహ్మాండమైన మెజార్టీతో గెలిచాడు. ఇక అతనికి తిరుగులేదు. మరి రాబోయే రోజుల్లో ఇక ఇతర ఎమ్మెల్యే జూబ్లీహిల్స్ కి. కాబట్టి జై గెలిపించినటువంటి సోదరి సోదరులందరికీ నా ఉదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటాను.